మేడ్చల్ మున్సిపల్ పట్టణంలోని జగదాంబ జ్యువెల్లరీ షాపులో పట్టపగలే దొంగలు దోపిడీకి పాల్పడ్డారు. పోలీస్ స్టేషన్ పక్కనే గల జగదాంబ జ్యువెలరీ షాపులో గుర్తు తెలియని దుండగులు బుర్కా ధరించి షాప్ యజమాని శేషారంపై కత్తితో దాడి చేశారు. అతడి ఛాతీపై పొడిచి షాపులోని నగలను తన బ్యాగులో వేయమని అరిచాడు. అనంతరం నగల షాపులోని బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. దుకాణానికి వచ్చిన ఇద్దరు దుండగుల్లో ఒకరు బుర్కా ధరించాడు. వారు పల్సర్ బైక్పై వచ్చారు. బంగారం దుకాణంలో చోటు చేసుకున్న ఘటనపై సీసీ ఫుటేజీలో రికార్డయ్యాయి. దీంతో దుండగుల ఫోటోలు వెలుగు చూశాయి. షాప్ యజమాని ఫిర్యాదు మేరకు పోలీసులు అక్కడ చేరుకుని వివరాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
దొంగలు వచ్చిర్రు. మా డాడీ ఈడ కూర్చున్నారు. మా డాడీ ఫస్ట్ ఈడనే ఉండే, పక్క ముందు కూర్చున్నారు. వాళ్ళు వచ్చి పొడిచి వెళ్ళిపోయారు. వెనక నుంచి కుర్చీ పడేసి కింద పడ్డారు, మళ్ళీ వెళ్ళిపోయారు ఊరికి. టైమింగ్.
आए हैं मुस्लिम कपड़े पहन के आ गए, पूरा मुंह वगैरह ढके हुआ था।
हाँ। हम्म।
आते ही वो चाकू निकाले, चाकू निकाले, पूरा माल दो दो दो।
हम्म। हम्म।
मैं बोला ले लो ले लो, हाथ ऊपर कर लिया हम लोग।
हम्म।
हाथ ऊपर कर दिया तो धन बोल के एक इधर डाला, तो उसमें हमारा बच्चा क्या करा, अंदर चले गया था।
हम्म।
वो लोग उधर गए तो मैं बाहर भाग के आ गया। भाग के बोले तो वो गेट के पास मेरे को पकड़ दिए। फिर बोल के धन बोल के मैं बाहर चले गया, चोर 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 बोल के पुकारा तो चले गए,
हम्म। वो लोग भाग गए।
भाग गए।
कुछ गया क्या माल आपका दुकान से?
माल गया तो नहीं है, मगर थोड़ा उधर ही नीचे गिरा दिए थे।